రేపే పదమూడు గురువారం. తులసి మొక్క మొదట్లో ఇది పాతి పెట్టండి, ఇంట్లోకి డబ్బు దూసుకు వస్తూనే ఉంటుంది, కష్టాలనేవి పోతాయి. రేపు గురువారం రోజు ఇది ఒక్కటి పాతి పెడితే మీ ఇంట లక్ష్మీదేవి అడుగు పెడుతుంది. అంతేకాకుండా లక్ష్మీదేవి ఇంట్లోనే తిష్ట వేసుకొని కూర్చుంటుంది. తులసి మొక్క చాలా శక్తివంతమైనది, చాలా పవిత్రమైనది. రేపు గురువారం రోజు సంధ్యా సమయంలో తులసి మొక్క దగ్గర ఇది పాతి పెడితే చాలు, లక్ష్మీ కటాక్షం అనేది మీకు లభిస్తుంది. అంతేకాదు, రేపు ఉదయం రోజు మీరు ఏమి చేయాలో ఇదంతా కూడా మీకు పూర్తిగా తెలుసుకునే ముందు వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయొద్దండి, చివరి వరకు చూడండి, అప్పుడే మీకు పూర్తిగా అర్థమవుతుంది. వీడియోలోకి వెళ్లే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి, ఫస్ట్ టైం ఛానల్లోకి వస్తే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ఈ వీడియోకి ఒక చిన్న లైక్ ఇవ్వడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. రేపు గురువారము చాలా పవిత్రమైందండి. అందరూ కూడా గురువారాన్ని లక్ష్మీవారంగా కూడా పిలుస్తూ ఉంటారు. గురువారం రోజు కొన్ని నియమ నిష్టలు అనేవి పాటించుకుంటూ ఉంటారు. అయితే గురువారం రోజు తులసి మొక్క మొదట్లో ఇది ఒక్కటి పాతి పెడితే లక్ష్మీదేవి అనుగ్రహంతో పాటు ఆ విష్ణుమూర్తి లక్ష్మీదేవి ఇద్దరూ కూడా సాక్షాత్తు మీ ఇంట అడుగుపెట్టి మీ ఇంట సిరుల సంపదని కురిపిస్తారు. అయితే రేపటి రోజున ఏం చేయాలో అంతా తెలుసుకుందాము. రేపటి రోజున చక్కగా ఉదయాన్నే నిద్రలేగవాలి. నిద్రలేచిన తర్వాత శుచిగా ఇంటి పనులన్నీ కూడా శుభ్రం చేసుకొని అవన్నీ పూర్తయిన తర్వాత శుచిగా నీటిని స్నా అంటే మంచి నీటితోటి, అంటే కొంచెం నీటిలో చిటికెడు పసుపును కలుపుకొని ఆ నీటితోటి స్నానాన్ని ఆచరించండి. ఈ విధంగా ఆచరించిన తర్వాత నిత్యం చాలామంది కూడా తులసమ్మకు పూజ చేసుకుంటూ తులసమ్మకు ఒక దీపాన్ని పెట్టుకుంటూ ఉంటారండి. అయితే తులసమ్మకు దీపాన్ని పెట్టే ముందు నీటిని పోస్తూ ఉంటారు. ఆ నీటిని పోసేటప్పుడు రేపటి రోజున ఆ నీటిలో ఒక స్పూన్ రోజ్ వాటర్ని కలిపిపోయండి. ఎందుకంటే రోజ్ వాటర్ అంటే తులసమ్మకు, అంటే ముఖ్యంగా రోజ్ వాటర్ అంటే గులాబీ పూలు అనమాట. సాక్షాత్తు లక్ష్మీదేవి కమలం పువ్వులో కొలువై కూర్చొని ఉంటుందన్నమాట. ఈ విధంగా రోజ్ వాటర్ని కలిపిపోయడం వల్ల మీకు ఇంట అంటే మీ ఇంట అద్భుతం అనేది జరుగుతుంది. ఎక్కడైనా కానీ బయట అంటే ఎప్పుడైనా కానీ బయటకు వెళ్తున్నాం మేము, ఏదైనా ముఖ్యమైన పని మీద వెళ్తున్నామని చెప్పి అనుకున్నప్పుడు మీరేం చేయాలంటే కనుక తులసమ్మకు చెప్పి వెళ్ళడం అలవాటు చేసుకోండి. చాలా మందికి కూడా తెలిసే ఉంటుంది తులసమ్మకు చెప్పి వెళ్ళడం. అక్కడ నుంచోని మీరు వెళ్ళేటప్పుడు ఒక చెంబుడు నీటిని పోసి ముఖ్యమైన పని మీద, ఇది ఇంపార్టెంట్, ఇది ఖచ్చితంగా ఈ పని జరిగిపోవాలి, ఈ పని పూర్తయితే మాకు అదృష్టం కలిసి వస్తుంది అని అనుకునేటువంటి పని ఉంటుంది చూసారా. అటువంటి పని మీద వెళ్ళేటప్పుడు మీరు చక్కగా ఒక చెంబుడు నీళ్లు తీసుకొని అందులో కొంచెం రోజ్ వాటర్ని కలిపి ఆ నీటిని మీరు సంకల్పించుకొని, అంటే మీరు ఏదైతే పూర్తవ్వాలి అనుకుంటున్నారో మాకు ఈ పని జరిగిపోవాలి అని చెప్పి ఆ నీటిని, చెంబు నీళ్ళను మీరు చేత్తో పట్టుకొని ఆ నీటితో అంటే ఆ నీటిని మీరు పట్టుకున్నప్పుడే సంకల్పించుకోవాలన్నమాట. నీరు అనేది మనకి పంచభూతాలలో ఒకటండి, నీరేగా అనుకోవద్దు. నీటిని పట్టుకొని ఏదైతే సంకల్పించుకుంటారో ఆ సంకల్పం అనేది ఖచ్చితంగా సిద్ధిస్తుందన్నమాట. కనుక ఆ నీటిని పట్టుకొని సంకల్పించుకొని ఆ నీటిని తులసమ్మకు పోసి తులసమ్మ మొక్క మొదట్లో ఉన్న మట్టిని మీరు చక్కగా కుంకుమ పెట్టు అంటే బొట్టులాగా నుదుటిన కానీ లేదా కంఠం దగ్గర కానీ పెట్టుకుంటే కనుక మీరు అనుకున్న పని అనేది వందకు వెయ్యి శాతం పూర్తవుతుంది అని చెప్పి గుర్తుంచుకోండి. ఇంకా ఏది పాతి పెడితే మీకు అదృష్టం కలిసి వస్తుందో నేను ఇప్పుడు చెప్తాను, జాగ్రత్తగా వినండి.
అంతేకాకుండా
వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయొద్దు. దీనికోసం అని చెప్పి మీరు ఒక ఎర్రటి క్లాత్ని తీసుకోండి. ఈ విధంగా ఎర్రటి జాకెట్ ముక్క కానీ ఏదో ఒకటి రెడ్ కలర్లో ఉండే క్లాత్ని తీసుకోండి. ఈ విధంగా తీసుకున్న తర్వాత అందులో కొంచెం యాలుకలను వేయండి. ఒక నాలుగైదు యాలకులు వేస్తే సరిపోతుందనమాట. ఒక ఐదు రూపాయల బిళ్ళను పెట్టండి. ఒక ల అంటే ఒక రెండు మూడు లవంగాలను పెట్టండి. కొంచెం పసుపుని కుంకుమని వేసుకొని దీన్ని ఒక చిన్న మూటలాగా కట్టుకోవాలన్నమాట. ఈ విధంగా చిన్న మూటలాగా కట్టుకోవడం వల్ల మనకి ఇందులో పసుపు కుంకుమ అనేవి మంగళ స్వరూపాలండి. యాలుక అన్న లవంగం అన్నా కూడా లక్ష్మీదేవికి చాలా అంటే చాలా ఇష్టం అన్నమాట. అందులో ఐదు రూపాయల బిళ్ళను పెట్టాం. ఐదు అన్న నెంబరే అమ్మవారికి చాలా ఇష్టమైన నెంబర్ అనమాట. ఇవన్నీ కూడా మనం అమ్మవారికి ఇష్టమైనవి కాబట్టి వీటన్నింటినీ కలిపి చక్కగా మూటను పెట్టు మూటను కట్టండి. ఈ చిన్న మూటలాగా కట్టుకున్న తర్వాత ఇది తులసమ్మ మొక్క మొదట్లో పెట్టండి. ఇలా చేయడం వల్ల లక్ష్మీదేవికి అంటే ఆ లక్ష్మీదేవి ఆ మూటకు ఇంకా అత్యంతమైన శక్తివంతంగా మారుస్తుందన్నమాట. మీరు ఈ మూటను పెట్టుకొని మీరు చక్కగా మీ మనసులో ఏవైతే కోరికలు ఉన్నాయో వాటన్నింటినీ కూడా సంకల్పించుకున్న తర్వాత ఈ మూటను తీసుకుని వెళ్ళి డబ్బు దాచుకునే ప్రదేశంలో పెట్టడం వల్ల డబ్బు అక్కడ స్థిరంగా నిలబడుతుంది. గురువారం పూట ఇలా చేయడం అనేది చాలా అద్భుతంగా కలిసి వస్తుందండి. ఇవన్నీ కూడా చాలా చిన్న చిన్న పరిహారాలు. మా దగ్గర డబ్బు నిలవడం లేదు, మా దగ్గర వచ్చిన డబ్బు వచ్చినట్లు ఖర్చు అయిపోతుంది, ఏవో ఒక ఖర్చులు ఎదురు చూస్తూనే ఉంటున్నాయి, డబ్బు ఇలా ఫస్ట్ తారీఖు వస్తుందో లేదో ఇలా ఖర్చు అయిపోతుంది, నీళ్ళలాగా మాకు డబ్బు ఖర్చు అయిపోతుంది, అనేక రకాల సమస్యలను మమ్మల్ని పట్టి పీడిస్తున్నాయి, చేతిలో రూపాయి లేకుండా పోతుంది అని చెప్పి ఎవరైతే బాధపడుతున్నారో వాళ్ళు మీరు గురువారం రోజు ప్రత్యేకించి ఈ విధంగా మీరు మూట కట్టుకొని ఆ మూటను తులసమ్మ మొక్క మొదట్లో పెట్టి మీరు సంకల్పించుకొని చక్కగా ఆ మూటను తీసుకొని వెళ్ళి మీరు బీరువాలో కూడా పెట్టుకోవచ్చు అనమాట. ఇక మీరు తులసమ్మ దగ్గర ఈ మూటను ఎంతసేపు ఉంచాలి, ఇది ఇది మట్టిలో పాతి పెట్టకూడదండి, మామూలుగానే పైన పెట్టుకోవాలన్నమాట. ఈ మూటను ఎంతసేపు ఉంచాలంటే కనుక ఒక ఇరవై ఒక్క నిమిషాలైనా కానీ తులసమ్మ దగ్గర మీరు సంకల్పించుకొని పెట్టుకోవాలన్నమాట. ఇరవై ఒక్క నిమిషాల తర్వాత ఆ మూటకు ధూపాన్ని చూపించి మీరు బీరువాలో కానీ లేదంటే మీరు డబ్బు బంగారం దాచుకునేదన్న గల్లా పెట్టెలో కానీ, వ్యాపారం చేసేవాళ్ళు అయితే వ్యాపార స్థలంలో గల్లా పెట్టెలో కూడా పెట్టుకోవచ్చు. ఈ విధంగా పెట్టుకున్న తర్వాత ఇది మీకు నలభై ఒక్క రోజుల వరకు పనిచేస్తుందన్నమాట. అందులో ప్రతి గురువారం పూట శుక్రవారం పూట మీరు సాంబ్రాణి ధూపాన్ని ఈ మూటకు చూపించుకుంటూ ఉండాలన్నమాట. ఈ విధంగా అంటే ఆ మూటని మీరు దా దాచిపెట్టుకోవాలన్నమాట. నలభై ఒక్క రోజుల తర్వాత ఏం చేయాలంటే ఆ మూటని విప్పకుండా ఏదన్నా రావి చెట్టు మొదట్లో వదిలేసి రావాలన్నమాట. లేదు విప్పాము అనుకుంటే కనుక యాలుకలు, లవంగాలు, పసుపు, కుంకుమ వీటన్నింటినీ కూడా రావి చెట్టు మొదట్లో వదిలేసేసి ఐదు రూపాయల బిల్లను మాత్రం ఏదన్నా దేవుని హుండీలో కానీ లేదంటే ఎవరికైనా దానం చేయడం కానీ చేసుకోవచ్చు అనమాట. అలాగే ఇది అంటే ఇవన్నీ కూడా మనకి పరిహారాల శాస్త్రంలో చెప్పబడినవి. చాలామంది జీవితాలలో చిల్లిగవ్వ లేని వాళ్ళు కూడా ఇలా చేయడం వల్ల డబ్బు వచ్చి వాళ్ళు చాలా సంతోషంగా ఉంటున్నారనమాట ఈ విధంగా చేసుకోవడం వల్ల. ఇవన్నీ కూడా అనుభవపూర్వకంగా జరిగిన పరిహారాలండి. అందుకనే మీకు చెప్పడం అయితే జరుగుతుందనమాట. మా దగ్గర డబ్బు లేదు, మా దగ్గర చిల్లి గవ్వ కూడా లేదు అనుకున్న వాళ్ళు ఈ పరిహారం చేసి చూడండి, ఎంతటి అద్భుతం అనేది మీకు కలిసి వస్తుందో మీరే ఆశ్చర్యపోతారనమాట. తర్వాత ఏం చేయాలి అంటే కనుక దీని ఇప్పుడు ఇంకో పరిహారం చెప్తాను, జాగ్రత్తగా వినండి. దీనికోసం అని చెప్పి మీరు రాగి నాణ్యాన్ని తీసుకోవాలి, గుర్తుంచుకోండి. ఈ రాగి నాణ్యం అనేది మీకు ఎక్కడైనా కానీ గోల్డ్ షాపుల దగ్గర కానీ, లేదంటే రాగి వస్తువులు అమ్ముతారు చూసారా, అక్కడైనా కానీ, లేదంటే ఆన్లైన్లో కూడా దొరుకుతుంది రాగి నాణ్యం అనేది. రాగి నాణ్యం అయితే ఈ పరిహారం కోసం అని చెప్పి వందకి వంద శాతం పనిచేస్తుంది. రాగి నాణ్యం ఏం చేస్తుందంటే డబ్బుని ఆకర్షిస్తుంది అనమాట. మొ అంటే రాగి నాణెం లేదు అనుకుంటే కనుక తప్పనిసరి పరిస్థితుల్లో రాగి నాణ్యాన్నే ఉపయోగించుకోండి. ఒకవేళ లేదు అనుకుంటే కనుక ఆ స్థానంలో ఐదు రూపాయల బిళ్ళను వాడుకోండి. రాగి నాణెం ఏం చేస్తారు అంటే కనుక మీరు రాగి నాణాన్ని చేత్తో పట్టుకొని మీరు గురువారం రోజు సంకల్పం చెప్పుకోండి. ఏమనంటే మాకు డబ్బు రావాలి, మా దగ్గర డబ్బు నిలబడాలి, మేము సంపాదించిందంతా కూడా మా దగ్గర నిలబడాలి, మాకు ఖర్చులు తక్కువైపోవాలి, మా దగ్గర డబ్బు బాగా రెండింతలు ఎక్కువగా పెరుగుతూనే ఉండాలి, వ్యాపారంలో బాగా కలిసి రావాలి, ఏదనుకుంటే ఆ పని నెరవేరాలి అని చెప్పి ఆ యొక్క డబ్బుని అంటే ఆ రాగి నాణ్యాన్ని పట్టుకొని సంకల్పం చెప్పుకోండి. ఒకవేళ రాగి నాణ్యం లేకపోతే నేను ఇందాక చెప్పినట్లుగా ఐదు రూపాయల బిళ్ళనైనా పట్టుకొని సంకల్పించుకోండి. ఐదు రూపాయల బిళ్ళ ఎందుకంటే కనుక ఐదు అనే నెంబరు లక్ష్మీదేవికి చాలా ఇష్టం అన్నమాట. ఈ ఐదు అనే నెంబరు మా చా అన్ని నెంబర్లో కల్లా కూడా చాలా ప్రత్యేకమైనది కనుక ఐదు రూపాయల బిళ్ళని లక్ష్మీ స్వరూపంగా భావిస్తూ ఉంటారనమాట. కనుక మీరు ఐదు రూపాయల బిళ్ళను చేత్తో పట్టుకొని అయినా కానీ ఈ విధంగా సంకల్పించుకోవాలి. ఈ విధంగా సంకల్పించుకో రాగి రాకోరుతుంది అని చెప్పి అంటారు. అంటే రాగి నాణెం ఎవరి దగ్గర అయితే ఉంటుందో అది రాకోరుతుంది అని చెప్పి చెప్తారంటే డబ్బుని అలా ఆకర్షిస్తూనే ఉంటుందన్నమాట. ఈ రాగి నాణెంని మీరు సంకల్పించుకున్న తర్వాత దీన్ని ఒక గురువారం రోజు ఏం చేయాలి అంటే కనుక దీన్ని రా తులసమ్మ మొక్క మొదట్లో అంటే తులసమ్మ మొక్క మొదట్లో మీరు నీరు పోసిన తర్వాత అక్కడ మట్టి మెత్తగా ఉంటుంది కదా, వేలతో కొంచెం పక్కగాని ఆ రాగి నాణాన్ని అట్లా పెట్టేసేసి దాని మీద మట్టి కప్పేసేయాలన్నమాట. దాన్ని అట్లా పుడ్చిపెట్టేసేయాలన్నమాట. ఈ విధంగా పెట్టిన తర్వాత ఆ రాగి నాణెం అనేది అక్కడ ఇరవై నాలుగు గంటలు ఉండాలి, గుర్తుంచుకోండి. అంటే ఈరోజు గురువారం సంధ్యా సమయంలో మీరు పెడితే తెల్లవారిన తర్వాత మళ్ళీ సంధ్యా సమయం వరకు ఉంచుకొని ఇరవై నాలుగు గంటలు గడిచిన తర్వాత ఆ రాగి నాణ్యాన్ని తీసుకొని మీరు పర్సులో పెట్టుకోవాలన్నమాట. ఈ విధంగా చేయడం వల్ల మీ దగ్గర డబ్బు నిలుస్తుంది. మా చేతిలో చిల్లి గవ్వలేదు, మాకు పర్సు ఎప్పుడూ ఖాళీగా ఉంటుంది అనుకునే వారికి ఈ రాగి నాణం చాలా చక్కగా ఉపయోగపడుతుందన్నమాట. ఈ యొక్క రాగి నాణం ఎవరి పర్సులో ఉంటుందో వారికి ఖర్చులు తక్కువైపోతాయి అన్నమాట. డబ్బు రాబడి ఎక్కువ అవుతుంది, వ్యాపారంలో బాగా కలిసి వస్తుంది, ఉద్యోగపరంగా కూడా బాగా కలిసి వస్తుంది అనమాట. ఈ విధంగా రాగి నాణెంతో చేసుకునే పరిహారం గురువారం రోజు చేసుకుంటే చాలా అద్భుతంగా ఉపయోగపడుతుంది. ఇప్పుడు ఒక చివరి పరిహారం ఒకటి చెప్తాను. ఇది చాలా పవర్ఫుల్ అండి, చాలా చక్కగా పనిచేస్తుంది అని చెప్పి మనకి పరిహా యంత్రశాస్త్రం ప్రకారం చెప్పబడిన పరిహారం అనమాట ఇది. ఇది ఏంటంటే కనుక మీకు చిన్నపిల్లల మెడల్లో అంతరాలు ఉంటాయి, వాటిని కొంతమంది అంతరం అంటారు, కొంతమంది యంత్రం అంటూ ఉంటారనమాట. ఆ అంతరాలు బయట మీకు దొరుకుతాయి, తెచ్చుకోండి. ఒకటి తెచ్చుకొని ఆ అంతరంలో ఏం చేయాలంటే, తులసి కోట చాలా పవిత్రమైనది, చాలా శక్తివంతమైనది. కొంతమంది తులసి తులసి మొక్కను కుండీలలో పెంచుకుంటూ ఉంటారు, కొంతమంది నేలలో పెట్టుకుంటూ ఉంటారు. మనకి అనారోగ్య సమస్యలు వచ్చినప్పుడు, మనకి లక్ష్మీ కటాక్షం అనేది దొరకనప్పుడు, లక్ష్మీ కటాక్షం ద దక్కాలి అన్న, అనారోగ్య సమస్యలు పోవాలి అన్నా కూడా మీరు తులసమ్మ మొదట్లో చిన్న వేరుని తీసుకొని ఆ యొక్క అంత్రం లోపల పెట్టి ఆ అంత్రాన్ని చేతిలో పట్టుకొని మనసులో సంకల్పించుకోవాలి. మాకు ఇబ్బందులన్నీ తొలగిపోవాలి, మాకు మంచి అద్భుతమైన ఫలితాలు రావాలి, మాకు పట్టిందల్లా బంగారం కావాలి, మా మీద ఉన్న నరఘోష వెళ్ళిపోవాలి, మా మీద ఉన్న నెగిటివ్ ఎనర్జీ వెళ్ళిపోవాలి, ఈ సమస్యలు మమ్మల్ని ఇబ్బంది పెడుతున్నాయి, ఏ సమస్యల నుంచి మేము బయటపడాలి అని చెప్పి మీరు ఆ అంతరాన్ని మనసులో అంటే చేతిలో పట్టుకొని సంకల్పించుకొని ఆ అంతరము ఎర్రదారంతో కానీ నల్లదారంతో కానీ చిన్నపిల్లలకైతే మెడలో కట్టండి, పెద్దవాళ్ళైతే మొలతాడులో కట్టుకోవచ్చు. ఈ విధంగా చేసుకోవడం వల్ల కూడా ఇది చాలా పవర్ఫుల్ అండి. లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుందన్నమాట. ఎప్పటి నుంచో స్థీ ఈ ఇబ్బందులు మమ్మల్ని ఇబ్బంది పెడుతున్నాయి, సమస్యలు పోవడం లేదు అనుకున్న సమస్యలు కూడా ఇది కట్టుకున్న తర్వాత పూర్తిగా పోతాయి. ఆ తల్లి అనుగ్రహం కలుగుతుంది, అష్టైశ్వర్యాలు కలుగుతాయి. కనుక ఈ చిన్న చిన్న నియమాలను పాటిస్తూ లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం కోసం మీరు మంచిగా ఈ యంత్రాన్ని కట్టుకొని చూడండి. కానీ లక్ష్మీ అనుగ్రహం కోసం అని చెప్పి మీరు తులసమ్మను ఇబ్బంది పెట్టకూడదు. ఆ వేళ్ళు పైకి కనిపిస్తే ఆ పైన కనిపించిన వేళ్ళను తీసుకొని మాత్రమే మీరు అంతరంలో ఇలా చేసుకోవాలన్నమాట. తులసమ్మకు ఎటువంటి హానిని కలుగు చేస్తే ఆ ఇంట లక్ష్మీదేవి నిలబడదు. అమ్మవారికి చాలా కోపం వస్తుందన్నమాట. లక్ష్మీదేవికి తీవ్రమైన కోపం వస్తే తెలుసు కదా, దరిద్ర దేవత ఇంట అడుగు పెడుతుంది. కాబట్టి మీరు తులసమ్మకు ఎటువంటి హాని చేయకుండా వేరు తీసుకునే ప్రయత్నం చేయండి. ఇలా ఇంట్లో నుంచి బయటికి వెళ్ళేటప్పుడు కూడా తులసమ్మ దగ్గర ఉన్న ఆ మట్టిని తీసుకొని నుదుటన కానీ కంఠానికి కానీ పెట్టుకున్న మీకు లక్ష్మీ అనుగ్రహం అనేది కలుగుతుంది. చాలా చక్కటి చిన్న చిన్న పరిహారాలండి ఇవన్నీ కూడా. కొన్ని నియమ నిష్టలను ఆచరించుకుంటూ వీటన్నింటిలో ఏ పరిహారమైనా కానీ రేపు గురువారం రోజు చేసుకుంటే మీకు అద్భుతమైన ఫలితాలతో పాటు లక్ష్మీ కటాక్షం అనేది కలుగుతుంది. మరి ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చింది అనిపిస్తే ఈ వీడియోకి ఒక చిన్న లైక్ ఇవ్వండి. మొదటిసారి మన ఛానల్లోకి వస్తే సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి.